ఇక ఇది మామూలుగా ఉండదండి ఈ పత్రిక దిశ అంటారు దీన్ని. ఇక చూడుర్రి, ఏడవ ఇది కాదు, ఇది ఇదా స్పెషల్ ఫండ్ ప్లీజ్ అట రాయి. ఈడ రాయాలి, నువ్వేమని రాయాలంటే బిజెపి కాంగ్రెస్ ఒక్కటే అని రాయాలి. ఎందుకంటే కేసీఆర్ పోయినప్పుడు ఏమని చెప్పిళ్ళు? ఆహా, కేసీఆర్ పోయినప్పుడు ఏమని చెప్పిర్రు అంటే ఏ బీఆర్ఎస్ బిజెపి ఒకటే అని చెప్పారు. మరి ఇప్పుడు మీరిద్దరు కూడా నేను ఒకటే అంట, నమ్ముతారా? మరి ఎందుకు ప్రచారం చేసిళ్ళు? ఆత్మ విమర్శన చేసుకున్నా అది కాదు అని చెప్పాలి. ఇప్పుడు నేను ఆత్మ విమర్శ చేసుకున్నా నేను మాట్లాడుతున్నా, మరి మీరు కూడా మాట్లాడాలి. అబ్బా ముచ్చట చెప్తారు వీళ్ళు, కలిస్తేనేమో అధికారికంగా, వేరేటోళ్ళు కలుస్తే మాత్రం వేరే రకంగా. ఇక వచ్చే నెలలో కేబినెట్ విస్తరణ అంటూ కూడా చూడొచ్చు. సెకండ్ వీక్ లో చేపట్టే ఛాన్స్, ఆరుగురిని తీసుకునే అవకాశం. ఆదిలాబాద్, నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాల లీడర్లకు చోటు. ప్రజాపాలన కంప్లీట్ కాగానే ప్రమాణ స్వీకారం, ఏఐసీసీతో సంప్రదింపుల తర్వాత పేర్ల ఖరారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి వచ్చే నెలలో కేబినెట్ విస్తరణ ఉండబోతుందట. కేబినెట్ విస్తరణ మంత్రులే సకా లేరు, ఏంది పూర్తి స్థాయిలో విస్తరణ కాలే. మరి ఇక శాఖలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఏ శాఖలో ఎవరెవరికి ఇస్తారు, వాళ్ళ ఎడ్యుకేషన్ లిస్టు పెట్టినావా? రైట్, మంత్రులు ఇప్పుడు ఉన్నారు కదా, వాళ్ళ ఎడ్యుకేషన్ ఏంది, వాళ్ళ ఏమేం చదువుకున్నారు, ఏమేం చేయగలుగుతారు, వాళ్ళ చదివిన చదువు ఏంది, వాళ్ళ శాఖలు ఏంది అనేది కూడా మనం చేస్తున్నాం. అవన్నింటిని కూడా పూర్తి స్థాయిలో మీకు కనబడుతుంది తెలంగాణ ప్రజలారా. దానికి సంబంధించి కూడా చూద్దాం. ఇక సుశీర్ కదా, కేసీఆర్ పోయినాక తెలంగాణలో ఎవరు ఉండరు. ఎగ్జాంపుల్ ఇది. గవర్నర్ మార్పు, రిటైర్డ్ ఐఏఎస్ లేదా ఐపీఎస్ ఆఫీసర్ కు ఛాన్స్. నేడో రేపు అమిత్ షాతో తమిళసై భేటీ, లోక్సభ ఎన్నికలలో ఆమె పోటీ చేసే ఛాన్స్. తమిళసై గనక పోటీ చేసి గెలిస్తే ఏం లేదు, ఓడిపోతే మాత్రం అప్పుడు చెప్దాం, అమ్మా నువ్వు రాజకీయాలు ఇట్లా చేసినావు అడగాలి. చాలా ఉన్నాయి క్వశ్చన్లు చెప్పినా కదా. వాళ్ళ అవసరాల కోసం గవర్నర్ అనే వ్యక్తి కేసీఆర్ మీద ఎట్లా తిట్టే ఎట్లా అన్నదండి. సరే చూద్దాం, అప్పుడు బిల్లులకు సంబంధించి అన్నీ ఉన్నాయి కదా, వాటన్నింటికి సంబంధించి కూడా మనం మాట్లాడాలి గవర్నర్కు సంబంధించి.